Hi hello viewers, welcome to Sarkar TV. నేను సహస్ర. మెగాస్టార్ చిరంజీవి దర్శకుడు వశిష్ఠ కాంబినేషన్ లో రూపొందుతున్న పాన్ ఇండియా చిత్రం విశ్వంభర. ఈ టీజర్ ను ఈ నెల 22వ తారీఖున చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా విడుదల చేస్తున్నట్లు సమాచారం. యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ లో త్రిష, ఆషికా రంగనాథన్ కథానాయకులుగా ఉన్నారు. ప్రస్తుతం నిర్మాణానంతరం పనులు జరుగుతున్న నేపథ్యంలో ఈ చిత్రం విడుదల తేదీని త్వరలోనే ప్రకటించనున్నారు. ఇదే రోజు మరోవైపు దర్శకుడు అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న చిరంజీవి కొత్త సినిమాకి టైటిల్ ని కూడా ప్రకటించనున్నారు. ప్రస్తుతం షూటింగ్ లో ఉన్న ఈ చిత్రం వచ్చే సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానుంది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా బింబిసార ఫేమ్ వశిష్ఠ మాలేడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న socio fantasy movie Vishwambhara. Movie Creations నిర్మించిన ఈ భారీ బడ్జెట్ మూవీలో త్రిష, ఆషికా రంగనాథన్ హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ పనులు బిజీగా ఉంది. ఇటీవల Nagini fame Mouni Roy item song shoot చేయగా అక్కడితో చిత్రీకరణకు గుమ్మడికాయ కొట్టేసినట్లు యూనిట్ తెలిపింది. మరి చాలా కాలం క్రితమే ప్రారంభమైన ఈ చిత్రం ఇప్పటికే థియేటర్లోకి రావాల్సింది కాగా షూటింగ్ ఆలస్యం కావడంతో పాటు విఎఫ్ఎక్స్ ప్రత్యేక దృష్టి పెట్టడంతో ఆలస్యమైంది. గతంలో వదిలిన టీజర్లో గ్రాఫిక్స్ భారీగా ట్రోలింగ్ రావడంతో మేకర్స్ జాగ్రత్త పడ్డారు. విఎఫ్ఎక్స్ వర్క్స్ కోసమే సుమారు 75 కోట్ల వరకు బడ్జెట్ కేటాయించి హైదరాబాద్ తో పాటు విదేశీ సంస్థలు వర్క్ చేయిస్తున్నారు. ఇటీవల విడుదలైన హరిహర వీరమల్లు, వార్ 2 చిత్రాలు విఎఫ్ఎక్స్ విమర్శలు రావడంతో విశ్వంభరకి అలాంటి పరిస్థితి రాకూడదని మేకర్స్ జాగ్రత్త పడుతున్నారు. కాస్త ఆలస్యమైన పర్వాలేదు కానీ మంచి అవుట్పుట్ ఇవ్వాలని ప్రయత్నిస్తున్నారట. మరి చిరంజీవి పుట్టినరోజైన ఆగస్టు 22వ తారీఖు ఫ్యాన్స్ కి స్పెషల్ ట్రీట్ ఇవ్వాలని విశ్వంభర టీం ప్లాన్ చేస్తుందట. అందుకోసం అదిరిపోయే రేంజ్ లో టీజర్ ని సిద్ధం చేసింది. గతంలో విడుదలైన టీజర్ ని ఎన్ని విమర్శలు వచ్చాయో తాజా టీజర్ పై అంతకంటే ఎక్కువగా ప్రశంసలు వచ్చేలా అద్భుతంగా టీజర్ కట్ చేయించాడట director Vashishtha. Socio fantasy movie కావడంతో ఇందులో గ్రాఫిక్స్ చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందుకే సినిమా ఆలస్యమైనా పర్లేదు అనుకొని గ్రాఫిక్స్ స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఈ టీజర్ లో రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేయాలనుకున్నారు. ఈ మూవీ ఖచ్చితంగా ఈ ఏడాది రిలీజ్ చేసేలా నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు. దసరా సందర్భంగా సెప్టెంబర్ 25వ తారీఖున అఖండ 2, ఓజీ చిత్రాలు రిలీజ్ కానున్న నేపథ్యంలో దీపావళికి ప్లాన్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. అది కుదరకపోతే డిసెంబర్ లో అయినా తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారు టీం మొత్తం. మరోవైపు అనిల్ రావిపూడి డైరెక్షన్ లో చిరంజీవి నటిస్తున్న చిత్రానికి సంబంధించి కూడా ఈ నెల 22వ తారీఖున అదిరిపోయే అప్డేట్ రానున్నట్లు సమాచారం. ఈ ఏడాది సంక్రాంతికి వస్తున్నంతో బ్లాక్ బస్టర్ కొట్టిన అనిల్ రావిపూడి చిరంజీవితో చిత్రాన్ని మరింత ఎంటర్టైన్మెంట్ గా తీర్చిదిద్దాలనుకుంటున్నారు. మరి చిరంజీవి నుంచి ఫ్యాన్స్ ఎలాంటి అంశాలు కోరుకుంటారని చిత్రంలో ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ మూవీకి మనశంకర వరప్రసాద్ గారు అనే టైటిల్ ని పరిశీలిస్తున్నట్లు ప్రచారంలో ఉంది. చిరంజీవి పుట్టినరోజు టైటిల్ అనౌన్స్మెంట్ తో పాటు గ్లిమ్స్ వర్ధుతున్నట్టు కూడా సమాచారం. మరి ఈ సినిమాకి సంక్రాంతికి విడుదల చేస్తున్నామని మేకర్స్ గతంలోనే ప్రకటించారు. దీంతో చిరంజీవి తక్కువ టైంలో రెండు చిత్రాలతో ప్రేక్షకుల్ని పలకరించనున్నారు.